కాకినాడ జిల్లా గొల్లప్రోలు పట్టణ పరిధి కరణంగారి తోటలో కొలువు తీరిన విజయదుర్గ అమ్మవారి ఆలయ సన్నిధిలో స్థానిక జనసేన పార్టీ నాయకుడు, ఆలయ ధర్మ కర్తవ్య మండలి అధ్యక్షుడు గరగ తాతాజీ ఆధ్వర్యంలో ఆదివారం కార్తీక మాసం పురస్కరించుకుని భక్తులకు భారీ అన్న సమారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఇన్ఛార్జ్ మర్రెడ్డి కార్యకర్తలను, ప్రజల్ని పేరు పేరున పలకరించారు. అలాగే అన్న సమారాధన కార్యక్రమంలో భక్తులకు వడ్డించారు. విజయదుర్గమ్మ వారి ప్రాంగణంలో గరగ తాతాజీ ఆలయ కమిటీ సభ్యుల అధ్యక్షతన జన సైనికులు, ప్రజలు ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్కి, జనసేన పార్టీకి జేజేలు పలికారు. అలాగే ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, బస్సా చిట్టిబాబు, మామిడాల సూరిబాబు, జనసేన పార్టీ సీనియర్ నాయకుడు మొగిలి రాజేష్ నాయుడు, గొల్లప్రోలు శివాలయ చైర్మన్ గల్లపల్లి పెద్దబాబు, బల్రెడ్డి గంగబాబు, పేకేట్ సుబ్రహ్మణ్యం, దండు వీరబాబు, తలారి శ్రీనివాస్, పలువురు జనసేన పార్టీ నాయకులు విజయదుర్గమ్మ వారిని దర్శించుకున్నారు. అలాగే మహిళా అన్న సమారాధన కార్యక్రమానికి పోటెత్తారు. ఆలయ కమిటీ సభ్యులు ఈ కార్యక్రమంలో ఎటువంటి అసౌకర్యం భక్తులకు కలగకుండా ముందు జాగ్రత్తలు పాటించారు. తదుపరి పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు ఇలా ప్రసంగించారు. ఇంత పెద్ద ఎత్తున అమ్మవారి సన్నిధిలో అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. ఇక్కడ క్రమశిక్షణ పద్ధతి చూసి జన సైనికులను, పార్టీ నాయకులను అభినందించారు.
అందరికీ నమస్కారం. పిఠాపురం నియోజకవర్గం గొల్లపురంలో వేంచేస్తున్న కనకదుర్గమ్మ వారి సన్నిధిలో కార్తీక మాస సందర్భంగా గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ భోజన వితరణ కార్యక్రమం ఈ కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇంత పెద్ద ఎత్తున బాల్ భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా చేయడానికి ఇంత చక్కగా నిర్వర్తిస్తున్నటువంటి ఈ కమిటీ సభ్యులకి అందరికీ కూడా మన శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి తరఫున వీరందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు. అదేవిధంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు పిఠాపురం ప్రజానీకం పట్ల ఉండాలని, అదేవిధంగా ఇంతటి చక్కగా నిర్వహించిన ఈ కమిటీ వారికి కూడా అమ్మవారి ఆశీస్సులు లభించాలని మనపూర్వకంగా కోరుకుంటున్నాను.